హాయ్ ఫ్రెండ్స్, మా గిరిజన కొండ ప్రాంతంలో ఏమేమి ఉంటాయో చూపించబోతున్నా, రండి వెళ్ళి చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా అమ్మ పొద్దు పొద్దున్నే లేపి నాన్నకి తోడుగా కొండకి వెళ్ళమంది. మనం కూడా సరేలే అని చాలా రోజులైంది కదా, చూడటానికైనా వెళ్దామని చెప్పి తోడుగా అయితే వెళ్ళాను. చాలామంది గిరిజనులు కొండల దగ్గరే చిన్న గుడిసె కట్టుకుని ఉంటారండి. అలానే మేము కూడా కట్టుకున్నాం. కానీ మొన్న వర్షాల వల్ల గుడిసె పడిపోయింది. చూస్తున్నారు కదా మీరే, ఓన్లీ కర్రలే కనిపిస్తున్నాయి. సరేలే అది చూస్తూ బాధపడి మా నాన్నేమో రారా అంటికాయలు వెళ్ళి చూద్దాం అనగానే వెనకాలే వెళ్ళిపోయాను. మా కొండల్లో ఎక్కువగా నేల పనస, అంటికాయలు, చీపుర్లు ఇలా చాలానే పండిస్తాం. మా కొండ ప్రాంతంలో వర్షాకాలం సమయానికి ఏనుగులు వస్తుంటాయండి, చుట్టాలు వచ్చినట్టు. ఈసారి దేవుడి దయ వల్ల అవి రాలేదు. అందుకే ఈసారి ఏపుగా అరటి చెట్లు కనిపిస్తున్నాయి. అవి వస్తే గానీ మాకొక చెట్టు కూడా మిగిలేవి కావు. అన్నీ చిత్తు చిత్తు అయిపోయేవి. చూస్తున్నారు కదా మీరే, అరటి చెట్లు ఎలా నరుకుతున్నారో మా నాన్న. ఇవి ఆర్గానిక్ ఫార్మింగ్ అండి, అందుకే ఎక్కువ గెలలు రావు. మేమైతే దీనిపైనే ఆధారపడి లేము కదా, రోజు వాటర్ పోసి ఎరువు వేసి పండించడానికి. రేర్గా జస్ట్ మేము నాటిన తర్వాత నుండి తనకు తానే వచ్చే వాతావరణ అనుకూలంతో పండుతుంది కాబట్టి ఇలా చిన్న చిన్న గెలలు మాత్రమే వస్తాయి. కానీ పండితే మాత్రం దీనికన్నా టేస్ట్ ఏ హైబ్రిడ్ అరటిపండు అయినా సాటి రాదండి. ఇంకా కొండ మీద తిరుగుతూ ఉంటే వెదురు చెట్లు కనిపించాయి. సరేలే వెదురు కమ్ములు ఉంటాయేమో అని చూడటానికి వెళితే చాలానే మొలకెత్తాయి. మనం నరకడానికి అంత టాలెంట్ లేదని ఇంకా మా నాన్నగారే పిలిచా. చూడండి ఈ వెదురు కమ్ములు ఎలా ఉన్నాయో. దీని తొక్కలు తీసి కోసి ఉడకబెట్టి వండితే చాలా బాగుంటుందండి. మీరు ఎవరైనా తిని ఉంటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. అయితే ఈ వెదురు చెట్టు చూశాక నాకు ఒక డౌట్ వచ్చింది. ఇంత పెద్ద చెట్టులో కూడా తక్కువ మొలకెత్తాయి అంటే మాలా తిన్నట్టే అడవుల్లో కూడా చాలా జంతువులు ఈ వెదురు కమ్మలను తిని ఉంటాయి అనుకుంటా, అందుకే తక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా ఏవైనా ఉంటాయేమో అని కొండ మొత్తం తిరుగుతూనే ఉన్నా. నాతో పాటు మన చింటూ బ్రో కూడా వచ్చాడు. కానీ మీ పనేదో మీరు చెయ్యండి, నేను చక్కగా కూర్చుంటాను అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అంటికాయలు చెట్టు మీద కోసినవి ఇంటికి తీసుకువెళ్ళాలంటే ఇలా కట్టి జాగ్రత్తగా కావడిలో మోసుకొని తీసుకువెళ్ళాలి. ఇలా ముందుకు వెళితే మీకు ఒక మంచి ప్లేస్ని కనిపిస్తుంది. మనం గర్భగుడి అన్నట్టు ఏదైతే దేవుడు పుట్టిన చోట అడుగుపెట్టిన దగ్గర మనం గర్భగుడి దేవుని మొదటి స్థానం అంటామో, మా కొండల్లో కూడా ఇక్కడ భూమి లోపల నుండి వాటర్ వచ్చి ఇలా చిన్న కాలువలా ప్రవహిస్తుంది. దీన్ని కాస్త నిలువుగా ఉండటానికి చిన్న గుమ్మిలా తవ్వుకొని నిల్వ చేసుకుంటాం. ఈ నీళ్ళే తాగుతాం కొండల్లో వచ్చినప్పుడు. జంతువులైనా ఉపయోగపడతాయని పెద్ద గుమ్మి కూడా తయారు చేశాం. మన వీడియో పూర్తిగా చూసినందుకు అందరికీ నా ధన్యవాదాలు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.